ఒక పొద్దు భరతావనిలో.
అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
పేదోడి తలరాత రాజ్యాంగపు నిర్మాత,
తలరాత రాజ్యాంగపు నిర్మాత,
పేదోడి తలరాత రాజ్యాంగపు నిర్మాత,
తలరాత రాజ్యాంగపు నిర్మాత.
తరతరాల బానిస సంకెళ్ళు దంచిన విధాత పొడిసెలో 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 ఒక పొద్దు భరతావనిలో,
అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
పొడిసెలో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
పొడిసెలో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో. దిగమింగి కష్టాలను ఎదిరి
ఉన్నత చదివి ప్రపంచ మేధావిగా దిగి,
ఉన్నత చదువులు చదివి ప్రపంచ మేధావిగా,
ఉన్నత చదువులు చదివి ప్రపంచ మేధావిగా దిగి,
ఉన్నత చదువులు చదివి ప్రపంచ మేధావిగా,
సామాన్యుడి పెద్ద దిక్కు కల్పించను ఓటు హక్కు. పొడిసెలో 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 ఒక పొద్దు
భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
పొడిసెలో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
పొడిసెలో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
బడుగు బలహీనులకు బాసటగాను నిలబడి రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చే,
రిజర్వేషను తెచ్చి కానుకగా మనకిచ్చి, రిజర్వేషను తెచ్చి కానుకగా మనకిచ్చి,
బడుగు బలహీనులకు బాసటగా తను నిలబడి రిజర్వేషనులు తెచ్చి కానుకగా మనకిచ్చే,
రిజర్వేషను తెచ్చి కానుకగా మనకిచ్చి, రిజర్వేషను తెచ్చి కానుకగా మనకిచ్చి.
మరి దళిత ముత్యము భారత జాతి రత్నము,
దళిత ముత్యము భారత జాతి రత్నము,
మరి దళిత ముత్యము భారత జాతి రత్నము,
దళిత ముత్యము భారత జాతి రత్నము.
అంధకార బతుకుల వెలుగిచ్చను ఇది సత్యము. పొడిసెనో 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 ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లె. పొడిసెనో ఒక పొద్దు భరతావనిలో, అది అంబేద్కరుడై వెలిగెను పల్లె పల్లెలో.
జై భీమ్, జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటూ, మన గౌరవ ఎమ్మెల్యే గారు దగ్గర దాకా వచ్చిర్రు. ఒక్క 5 నిమిషాల లోపు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించడానికి సిద్ధంగా ఉండాలని కోరనైనది. అదేవిధంగా దగ్గరనున్న వెహికల్లు ఎవరైనా కానీ పక్కకు పెట్టాలి దయచేసి. మనము సహకరిస్తూ సహకరించబడమే మన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దయచేసి మీరందరూ సంఘ సభ్యులుగా మీ